నమస్తే మ్యామ్.
నమస్తే నాన్న.
Ma'am, extra marital relationships, it is called maybe illegal affairs also. జనరల్గా ఏంటి అంటే చాలామంది ఫ్యామిలీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటారు, వైఫ్ అయినా హస్బెండ్ అయినా. బట్ ఇక్కడ దొరకంది ఇంకేదో కావాలి వాళ్ళకి, ఇంకా ఎక్స్ట్రీమ్ కావాలి అని చెప్పేసి బయటకు వెళ్తూ ఉంటారు. They are very happy with their families, but why, ఎందుకు వెళ్తారు బయటికి? వెళ్ళిపోని అక్కడ పీస్ ఆఫ్ మైండ్తో ఉంటారా అంటే అక్కడ గొడవలు పడుతూనే ఉంటారు. మా దగ్గరికి చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి స్టూడియోలో. ఎందుకు మ్యామ్, ఎందుకు ఆ ఇంట్రెస్ట్ ఎందుకు ఉంటుంది పీపుల్లో?
Beautiful, beautiful. అంటే ఈ టైంకి అడగాల్సిన క్వశ్చన్ అనుకుంటా.
Yeah ma'am.
Because అంటే acceptance level towards a third person అన్నది లా పరంగానే ఓకే. కానీ మమ్మీ దొంగతనం చేసుకోమన్నది అన్నంత మాత్రాన దొంగతనం కరెక్ట్ ఏం కాదు.
యా.
దొంగతనం దొంగతనమే. ఓకే. నేను యాక్చువల్లీ చాలా సాఫ్ట్ కత్తితో చేశాను అండి మర్డరు, ఇంకా పెద్దది కూడా తీసుకోలేదు కత్తి. మర్డర్ మర్డరే, right? A legal sex and illegal sex is not same. Yet again, making love and having sex, ఈ రెండు వేరే విషయాలు నాన్న. ఈ రెండు parallel lines. Having sex is just being with a person. పెళ్ళైన వాడికి ముద్దు పెట్టడం, మనసున్న మనసు ఇచ్చిన వాడికి ముద్దు పెట్టడానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉన్నది. పెళ్ళైన వాడు మనసు ఇచ్చిన వాడు ఒక్కడే అయి ఉండాలి అని ఏం లేదు. ఒక్కొక్కరి జీవితాలకి ఒక్కొక్క కథ.
Before marriage it is okay, చాలా మందికి లవ్ స్టోరీస్ ఉంటాయి. But after marriage love stories కొంచెం కష్టమేమో.
మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆల్రెడీ లవ్ స్టోరీస్ ఉన్నాయి మ్యారేజ్లో తర్వాత వాళ్ళ behaviour, right?
Exactly.
So already నాలుగు స్టెప్పుల కింద దిగిపోయినాం మనం, పతాళంలో వాడుకుంటున్నాం, Snakes నడుస్తున్నాయి అక్కడిక్కడ, రైట్?
Right. ఓకే.
సో ఆల్రెడీ మన ఇద్దరం పాతాళంలోకి వచ్చేసినాం.
రైట్.
ఓకే. తల్లిదండ్రులు, పెళ్ళి, పుట్టుక, మంచి చెడు అన్నీ దాటి కిందకి ఇంకొకటి పక్క నేను ఎక్కినా అన్నప్పుడు పాతాళంలోనే ఉన్నాం మనం. We have to talk as a third person, and why is the third person in the marital life, right? After having a third person also, why are we not happy అనేది పాయింట్,
ఎగ్జాక్ట్లీ.
రైట్?
Yeah.
So ఈ ఈ కాన్వర్సేషన్ మనం ఎక్కడ జరుగుతుంది? పాతాళంలో జరుగుతుంది. Now you understand why.
Yes yes.
Okay. Now the point is, one thing is not able to listen to your partner. అసలు మూడో మనిషి ఎందుకు వస్తాడో చెప్తాను. వచ్చినాక ఏంది కదా అన్న సెకండరీ ఇష్యూ. అసలు ఎందుకు వస్తాడో చెప్తాను, ఎందుకు వస్తుందో చెప్తాను.
Actually I'm very famous of talking my heart out, <laughs> right? ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి I'm really famous for that and I love that.
ఎగ్జాక్ట్లీ.
I'm the way I am.
అందుకే వేద మ్యామ్ని చాలా మంది లైక్ చేస్తారు, లవ్ చేస్తారు.
<laughs> Thank you. నా ఈ ఒక్క క్వశ్చన్ మాత్రం డైరెక్ట్గా నేను నచ్చిన వాళ్ళు ఇంకొకరిని ఇష్టపడుతున్నారు, నాలో ఏం తక్కువ అయింది అని గంటలు గంటలు ఎక్కి ఎక్కి ఏడ్చిన ప్రాణాలకి ఒక్కటే ఆన్సర్ చెప్తున్నానండి, మీ తప్పు కాదు, మీరేం తక్కువ చేయలేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీ తప్పు కాదు, మీరేం తక్కువ చేయలేదు. మీరేదో తక్కువ చేశారు కాబట్టే తను ఇంకొకరిని లవ్ చేస్తున్నాడని అపోహ మీలో ఉన్నా కూడా తీసి పాడేయండి. You have loved them all the way you can do. ఒక తల్లి బిడ్డకి ఎంత చెయ్యాలి అంటే అవసరం కంటే ఎక్కువే చెయ్యాలి అని నమ్మి చేస్తుంది. ఒకరు ఒకరిని ప్రేమ కూడా అలాగే చేస్తారు రా. Okay, we really love them, we really love them, we want to do everything for them. ఇంత చేసిన ఆ మనిషి ఇంకొక దగ్గరికి పోయినప్పుడు, ఇది మ్యారిటలా నాన్ మ్యారిటలా లీగలా నాన్ ఇది కూడా అవసరం లేదు, ఇంకా దానికి దాటి చెప్తున్నా నేను.
హ్మ్, హ్మ్.
ఒకటి మొగుణ్ణి నువ్వు లవ్ చేసినా కూడా మనస్ఫూర్తిగానే లవ్ చేసినావు, రైట్? ఒకరి కోసం నేను పూజ చేస్తున్నా అంటే నా మొగుడు జైల్లో ఉన్నంత మాత్రం నా పూజలో ఏం ఏం తప్పు చేస్తా అనుకుంటున్నావు?
హ్మ్.
నా మొగుడు డాక్టర్ అయి వంద మందికి అన్నం పెట్టినా, వంద మందికి ప్రాణం పోసినా, నా మొగుడు మర్డరర్ అయి జైల్లో ఉన్నా నా పూజ ఒక్కటే, నా ప్రేమ ఒక్కటే, నా హోమంలో తప్పు లేదు. So if you think you were the reason, stop thinking.
హ్మ్.
నువ్వు రీజన్ కాదు. ఓకే, నువ్వు చేయాల్సింది ఎంతనో దానికంటే ఎక్కువే చేసావు, but still that person has loving somebody else.
హ్మ్.
That is one point. Two, ఇంతగానం బయటకు పోయి ఒక మనిషిని తెచ్చుకున్నావు, సరే అబ్బా నేను యాక్సెప్టెన్స్ లెవెల్ పెంచుకున్నాను ఒక భార్యలాగా, నువ్వు ఇంకొక పిల్ల దగ్గర పోతున్నావు, ఇంకొక బాయ్ దగ్గరికి పోతున్నావు, కుక్క దగ్గర పోతున్నావు, ఎవడి దగ్గర పోతున్నావు, నాకు ఏందబ్బా ఏ రాయితుంది నెత్తిన కొట్టుకోవడానికి, రైట్? ఆ స్టేజ్కి వచ్చిన భార్యని కష్టపెట్టి కూడా వచ్చిన కొత్త పిల్లతో ఇంకా ఖుషి లేడు అన్నది ఇంకొక పాయింట్, రైట్?
యా.
ఎందుకు ఉండట్లేదు అంటే, నెంబర్ వన్, నా భార్య దగ్గర తొంభై తొమ్మిది ఉన్నాయి, కానీ ఆ ఒక్కటి ఆ పిల్ల దగ్గర ఉంది. నా మొగుడు దగ్గర అన్నీ ఉన్నాయి, నా బిల్లులు ఎంత అంటే అంత కడతాడు, కానీ అదేంటో వాడి కిస్ పెడుతుంటే నాకు కిక్ రావట్లేదు.
Maybe she had a higher libido, she has a higher libido, తప్పు లేదు. Okay, maybe that boy has a higher libido. నేను లిబిడోని సెక్షువల్ బిహేవియర్ని నేను కలపను. నువ్వు బాయ్ అయితేంది, గర్ల్ అయితే నీ ఆకలి నీదే, రైట్? సో ఒక బిహేవియర్ పర్సన్ లాగా మాట్లాడితే, ఓకే, నువ్వు ఇంకొక దగ్గర పోయి కూడా అక్కడ ఆనందంగా లేవు. ఎందుకంటే ఇక్కడ తొంభై తొమ్మిది నచ్చినాయి నీకు ఫస్ట్ రిలేషన్షిప్లో, కానీ ఆ ఒక్కదాని కోసం పోయినా బాగానే ఉంది. ఆ ఒక్కటి ఏంటిది? ఐస్ క్రీమ్ లాంటిది. ఆ ఐస్ క్రీమ్ ఏదో ఒక రోజు కరుగుతుంది కదా, లేదా రెండు తిన్నాక చాలా అనిపిస్తుంది కదా ప్రాణానికి. కుత్తి అంటారు తెలుగులో దాన్ని. Okay, when you when your desire is sustained, is quiet, is calm down, అప్పుడు మిగతా తొంభై తొమ్మిది కనిపిస్తే చూడ పిల్ల దగ్గర చిన్న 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 లేస్తుంది. You want come back to your wife.
Okay.
Get it? Wife దగ్గర నాకు మిగతావన్నీ బాగున్నాయి అని వాళ్ళే అంటారు. కానీ మ్యామ్ ఎప్పుడు చూడు దగ్గర తీసుకోవాలంటే ఆ నైటీలు మూడు దొబ్బుతుంది మ్యామ్. ఈమె చూడండి మ్యామ్, ఫోటోలు చూడండి మ్యామ్, ఎంత చక్కగా ఉంది చూడండి మ్యామ్, ఎప్పుడు చూసినా ఇలా అమ్మవారిలా ఉంటుంది మ్యామ్. నేను మొగోడిని కదా మ్యామ్, మరి ఎవరి ఎవరికి అట్రాక్ట్ అవుతా మ్యామ్? నైటీ వేసుకున్నంత మాత్రాన పెళ్ళాన్ని వదలు అని చెప్పను, ఆ పిల్ల ముద్దు ఉంది కాబట్టి దాని తన దగ్గరికి వెళ్ళను అని చెప్పను. ఈమె నైటీ వేసుకోకపోతే పట్టుచీర కట్టుకొని చేస్తాం, మాదేం పోతుంది? ప్రతి ఒక్క రోజు పట్టుచీర మీరు కొనిపెట్టండి, నాదేం పోతుంది, రైట్? భార్య ఒక రూపాయి కాపాడుకోవడానికి కూడా చేస్తుందేమో తెలియదు. తయారైనప్పుడు మొగుడికి తప్ప మిగతా వాళ్ళకి చూపిస్తే నాకు అట్లీస్ట్ ఒక కమెంట్ వస్తుంది కాబట్టే మిగతా వాళ్ళకి నేను చూపిస్తున్నా అన్న భార్యలు కూడా ఉన్నారు. Two different cases in this also. Okay, so ఇంతకు ముందు చిన్న మాట చెప్పి చెప్పకనే చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. పక్క వాళ్ళు ఏమి కోరుకుంటున్నారు అన్నది మీకు చెప్తారు వాళ్ళు. ఏమండి నా చీర బాగుంది కదా, నా డ్రెస్ బాగుంది కదా, ఒకసారి చెప్పరా బాగుందని అంటే, బాగుంది బాగుంది చాలా బాగుంది, ఓ ఓహో అలా కూడా చెప్పకపోతే ఖచ్చితంగా పాలోడు చెప్తాడు. పొద్దునగానే పాలోడు వస్తాడు కదా, మ్యామ్ ఇవాళ ఏంటి మ్యామ్ ఎక్కడ వెళ్తున్నారు మ్యామ్, ఎంత చక్కగా తయారయ్యారు మ్యామ్, మ్యామ్ ఒకసారి సెల్ఫీ సెల్ఫీ సెల్ఫీ. నాకు మొగుడు నచ్చుతాడా పాలోడు నచ్చుతాడా?
డెఫినెట్గా పాలోడే నచ్చుతుంది.
అయిపోయా. ఎందుకు మూడో మనిషి వస్తున్నావు అని చెప్తున్నాడు, ఈగో ఎందుకు వస్తాడని చెప్తున్నాను నేను. ఓకే, పాపం ఈ చీర బిల్లు ఎట్లయినా కట్టి నువ్వు మొగునిలాగా మంచిగా ఉంది అని చెప్పినందుకు నీ క్రెడిట్ అన్నా వచ్చేదిగా. If you don't feel it that's all right, can't make it that's all right, fake it. అరే అవును ఆ రోజు చీర కట్టుకున్నావు కదా, అది ఎక్కడ కొన్నాం, ఏ మాల్లో కొన్నాం, ఆ మాల్కి మేము మళ్ళీ ఇంకొక చీర కొనుక్కుందాం. ఈ మాట చెప్పి పండుకో, ఈ ఒక్క మాట చాలు, నెక్స్ట్ నెల రోజులు పనిచేస్తుంది ఆమెకి. మా ఆయనకి నచ్చింది, మా ఆయనకి నచ్చింది, మా ఆయనకి నచ్చింది, రైట్?
యా.
నేను ప్రాక్టికల్గా ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను శారీస్ తీసినాక there was one saree which I was thinking ఉంచనా వద్దా, ఇంకా డొనేట్ చేసేనా ఇట్లా.
My husband just said, "That saree is so nice on you." అమ్మో, ఇప్పుడు నా ఫేవరెట్ శారీ అది. పెద్ద పెద్ద పట్టు చీరలు కంటే విమెన్ బిహేవ్స్ లైక్ this. అన్ని చీరల కంటే మాకు మా మొగుళ్ళు నచ్చిన చీరలే మా ఫేవరెట్ చీరలు. The same way హస్బెండ్కి కూడా అంతే. హస్బెండ్ పక్కన కూర్చొని వాడి షర్ట్ బాగుంది, వీడి షర్ట్ బాగుంది అన్నప్పుడు maybe it would hurt him, so don't say that, don't say that. ఇంకొక అబ్బాయి బాగున్నాడు అంటే ఏ మొగోడు కన్నా సుర్రు అంటది. నీ బిల్లు నేను కట్టాలి, నీకు నచ్చేది వాడా అనిపిస్తుందా, అనిపించదా? సో ఏది నిజమైనా కూడా ఎంతవరకు చెప్పాలి అన్నది చూసుకోండి. That is one little point you have to learn. Two, నువ్వు తను చెప్పకనే చెప్పిన పాయింట్స్ నువ్వు చెప్ప వినకుండా ఉంటే ఇంకొకటి వింటాడు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తున్నారనుకోండి, ఇది చాలాసార్లు విన్న పాయింట్ మళ్ళీ చెప్తున్నాను. Okay, if you do not take care of your client, somebody will, కదా? If you do not take care of your client, ఇంకెవడో perfume తయారు చేస్తాడు. నువ్వు పర్ఫ్యూమ్ లేకపోతే, నాకు పర్ఫ్యూమ్ ఉంటే బాగుండు, పర్ఫ్యూమ్ ఉంటే బాగుండు అని క్లయింట్ చెప్తున్నాడు, నువ్వు వినట్లేదు. ఆ మాట విన్నోడు క్లయింట్, ఆ క్లయింట్ మాట విన్నోడు రేపు పొద్దున బిజినెస్ క్రియేట్ చేసుకుంటాడు. The same way నీ భార్య ఏం చెప్తుందో నువ్వు వినకపోతే రేపు ఇంకోడు వస్తాడు నీ మీద కూర్చునేటానికి, నీ మొగుడు అవడానికి. వాడి మాట నీ భార్య వినాల్సి వస్తుంది రేపు. ఆ తర్వాత చేయి దాటిపోయిన తర్వాత నువ్వు చేసేదేం లేదు. ఒక్క బాధాకరమైన పాయింట్ ఏంటంటే నాని, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇంకొక మూడో మనిషి వచ్చాక ఆ మూడో మనిషి చచ్చిపోయినా కూడా వాళ్ళిద్దరి మధ్యలో దరారు పోదు. That is the bad part of it. Third person ఒకసారి వస్తే ఆ మనిషి చనిపోయిండు అని తెలిసినా కూడా, నిజంగా చనిపోయినా కూడా, దయ్యమైపోయినా కూడా, ఇంకేమైపోయినా కూడా, వీళ్ళిద్దరు మధ్యలో ఏ చైనా వాల్ అయితే క్రియేట్ అయిందో అది పోదు. వాళ్ళు సొసైటీ కోసం కష్టపడే ఉన్నారేమో కలిసి, కానీ వాళ్ళ మనసులలో ఆ దరారు పోదు.
Okay.
That pain will never die. ఇప్పుడు నిన్ను నేను లవ్ చేస్తున్నా, మన ఇద్దరి మధ్యలో ఒక మూడో మనిషిని వచ్చిండు, ఆ బాయ్ని నువ్వు, say suppose we're lesbians for God's sake, ఆ ఆ గర్ల్ని నువ్వు ఎంటర్టైన్ చేసావనుకో, నువ్వు ఒక వన్ మంత్ ఎంటర్టైన్ చేసావు, బాగానే ఉంది. తర్వాత ఏ చట్ నడు, నువ్వు నేను వేదతోనే ఉంటా, నువ్వు బాయ్ చెప్పేసావు. బట్ స్టిల్ నేను ఈ జన్మకు మర్చిపోను that you have loved another person over me. ఆ బాధ ఎప్పటికీ పోదు. కాబట్టి మూడో మనిషి రానేవద్దు.
చాలా మంది కాంప్రమైజ్ అయిపోయి కూడా ఓకే జరిగింది ఏదో జరిగిపోయింది అని చెప్పేసి కలిసి ఉంటారు.
కలిసే ఉంటారు, కలిసే ఉంటారు, ఇష్టపడి ఉండరు. మీరే అన్నారన్నమాట.
మొదట ఇష్టపడి ఉన్నారు, తర్వాత కలిసి ఉన్నారు. కలిసి ఉండడానికి, కలిసి ఇష్టపడి ఉండడానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉన్నది. శివలింగానికి రాయి చూసే అంత చూపులో ఉన్నంత డిఫరెన్స్ ఉన్నది.
But I need one clarification ma'am. ఇప్పుడు మీరు చెప్పినట్లు సరే, చైనా వాళ్ళు ఒకటి వచ్చేసింది వాళ్ళిద్దరికి మధ్య, అది ఓకే. బట్ కానీ ఇలాంటి రిలేషన్షిప్స్లో ప్రేమ ఉంటుందా? లైక్ అంటే ఎవరో హస్బెండ్ ఎవరో వైఫ్ వీళ్ళిద్దరూ కనెక్ట్ అయ్యారు, సో వీళ్ళిద్దరికి నిజంగా లవ్ అనేది ఉంటుందా?
ఆ మూమెంట్లో ఉంటుంది.
Only in that moment.
ఆ మూమెంట్లో అయితే ఉంటుంది. ఎందుకు అంటే మేబీ కట్టుకున్న భార్యలో రాక్షసత్వం ఉండిండొచ్చు, మేబీ కట్టుకున్న భర్త రేప్ చేస్తుండొచ్చు, లవ్ చేయకపోతుండొచ్చు. ఒక ఆడపిల్లగా రేప్ చేసేవాడి దగ్గరికి పోనా, లవ్ చేసేవాడి దగ్గరికి పోనా? మీరు ఆడపిల్లే కదా, రేప్ చేసేవాడి దగ్గర పోమంటారా, లవ్ చేసేవాడి దగ్గర పోమంటారా అని అడుగుతున్నా.
డెఫినెట్లీ లవ్వే కదా ఇంపార్టెంట్.
అయిపోయింది. పుస్తే కట్టాడు కానీ రేప్ చేస్తున్నాడు. వీడు పుస్తే కట్టలేదు కానీ లవ్ చేస్తున్నాడు. ఒక ఆడపిల్లగా నేను ఎటు పోను? సో అబ్యూజ్ ఉన్న దగ్గర అటు సైడు ఇటు సైడు ఇటు సైడ్ ప్రాణం లేస్తుంది పాయింట్ ప్రకారం, ధర్మం ప్రకారం. ఓకే, కాబట్టి న్యాయం ప్రకారం, ధర్మం ప్రకారం కాదు న్యాయం ప్రకారం. ధర్మం ప్రకారం వీడు మర్డర్లు చేయనియండి, పెట్రోల్ పోయనియండి మీ మీద, వీడే కరెక్ట్, మొగుడే కరెక్ట్. సో ధర్మం ఇచ్చే ఆన్సర్ వేరు, న్యాయం ఇచ్చే ఆన్సర్ వేరు, బ్రెయిన్ ఇచ్చే ఆన్సర్ వేరు, హార్ట్ ఇచ్చే ఆన్సర్ వేరు. You understand? So మీరు ఏ పెంపకంలో పుట్టి పెరగారో దాని ప్రకారంగా మీరు ఒక ఎథిక్స్ని పట్టుకునే పిల్ల అయితే, నా మొగుడే మంచి కావాలి దేవుడా, నా మొగుడే మంచి కావాలి దేవుడా, నా మొగుడే మంచి కావాలి దేవుడా అని ఎన్నిసార్లు మీరు రేప్ చేయించుకోగలిగితే అన్నిసార్లు చేయించుకుంటారు. నా వల్ల కాదు అనుకున్నప్పుడు వదిలేస్తారు, నచ్చిన చూసి పెళ్లి చేసుకుంటారు. సింపుల్. సో ఒకరి స్టోరీని ఆధారపడి, అంటే ఆ స్టోరీని తీసుకొని మనం ఒక మాట అనడం కరెక్ట్ కాదు, ఎందుకంటే అటు సైడ్ ఆఫ్ the story మనకు తెలియదు. కానీ ఇంకొక సినారియోలో ఒకవేళ భర్త ఎంతో ముద్దుగా చూసుకున్నా కూడా భార్యలు బయట వెళ్ళిపోయిన స్టోరీస్ ఉన్నాయి.
యా, that's what నేను అదే అడుగుతున్నా, అదెందుకు అలా?
You have to understand that the style of love would be different. Okay, నాకు నా భార్య చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను రోజుకి ఇన్ని పైసలు ఇస్తాను అని అంటున్న భర్త, మ్యామ్ నాకు పైసలు అడగలేదు మ్యామ్, నాకు టైం అడిగాను అని అడుగుతున్న భార్య, వాళ్ళిద్దరు లవ్ లాంగ్వేజ్ సేమా? భర్త మంచోడే, బిల్లులు కడుతున్నాడు, కానీ టైం ఇవ్వట్లేదు. ఆ అమ్మాయి ఏమంటుంది, నేను ఒక్క చీరతోనే బతుకుతాను, ఆయన నాతో రెండు నిమిషాలు కూర్చుంటే చాలు అని అడుగుతుంది భార్య. సో ఇలాంటి మ్యారేజ్లో ఖచ్చితంగా టైం ఇస్తా నేను అనుకుంటూ వస్తాడు పాలుడు,
<laughs>
రైట్? ఆహ్ నీకంటే కన్నా పాప అంటాడు పేపరోడు. So obviously third person will take care of it, third person will take care of it. కాబట్టి భర్త మంచోడా కాదా అన్నది కాదు, భార్యకి నచ్చినట్టుగా ఉన్నప్పుడు మంచోడు. The same way the other round also, భర్తకి నచ్చినట్టుగా నువ్వు ఉన్నావా అన్నది పాయింట్.
నా దగ్గరికి డివోర్స్ కేసెస్లలో మ్యామ్ ఎప్పుడు చూడు ఆ చీరలు కట్టుకొని తిరుగుతుంది మ్యామ్, నాకు ఇట్లా వెస్ట్రన్ వేసుకోవడం చాలా ఇష్టం, I wanted her to be a common person going around, ఒక్క పూజలకు తప్ప నేను తనని ఎక్కడికి తీసుకోలేకపోతున్నాను, నాకు వైఫ్ అనే అనిపించట్లేదు, మా మమ్మీతో తిరుగుతున్నట్టు మా అమ్మమ్మతో తిరుగుతున్నట్టుగా ఉంది అని ఎక్స్ప్లిసిట్గా బోరు బోరు అని ఎన్నో ఇయర్స్ చెప్పి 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 విసుకొచ్చి ఆఖరికి ఇంకొక గర్ల్ని ఇంకొక గర్ల్తో సెటిల్ అయిపోయిన ప్రాణాలు ఉన్నాయి ఏడ్చుకుంటూ. ఇవాళటికి కూడా ఆ అబ్బాయి నా భార్య అంటే నా ప్రాణం మ్యామ్, నేను ఏం చేయాలి, ఏదో ఒక రోజు తను నాతో వస్తుందేమో బయటకి, నాతో పాటుగా వెస్ట్రన్ వేసుకొని నాతో పాటుగా వస్తుందేమో అని ఆలోచిస్తూ వెయిట్ చేస్తూ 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 ఆఖరికి ఈ అమ్మాయితో ఉంటున్నాను మ్యామ్, ఈ అమ్మాయితో ఉంటూ కూడా నా ప్రాణం అక్కడే ఉంది మ్యామ్ అని చెప్పే భర్తలు కూడా ఉన్నారు ఇవాళ. వాళ్ళదేం తప్పు? పోనీ భార్యను అడిగితే అంటది మ్యామ్ చిన్నప్పటి నుంచి మా మామ ఇలాగే పెంచారు, నేను ఇలాగే ఉండాలనుకుంటున్నాను, దీనికంటే ఎక్కువ బట్టలు అలా చూపించేలాగా నేను వేసుకోలేను, నా వల్ల కాదు. భార్యదేం తప్పు? ఇప్పుడు ఈ స్టోరీలో ఎవరిది తప్పు? భార్యదా, భర్తదా, నేనున్నానంటూ వచ్చిన ఆడపిల్లదా?
ఎక్కడ ఎవరి మిస్టేక్ తెలియట్లేదు కదా ఇక్కడ.
Now the point is how much are we able to push others. ఒకటి చూసుకోండి, నేను ఆ మనిషి నా మాట వినకపోతే ఇంకొక మనిషి వింటాడు అని హెచ్చరిక ఇస్తూనే ఎంతవరకు ఒక మనిషిని పుష్ చేస్తున్నాం అన్నది చూసుకోండి. అంటే ఇంట్లో ఉన్న గర్భగుడిలో ఉన్న దీపంలా ఉన్న భార్యని మీరు అవసరం కంటే ఎక్కువ ఇబ్బంది పడితే రేపొద్దున న్యూస్ పేపర్ వాడితోని పెళ్ళి ఖాయమ్మా పిల్లది. ఆ తర్వాత ఊరందరికీ అర్థం కాదు, ఇంత పైసలు ఉన్న పెట్టి న్యూస్ పేపర్ వాడిని ఎందుకు పెళ్ళి చేసుకున్నా అని. ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకున్నది మీరే. The same way push, don't push them too far away. ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే అవసరం కంటే ఎక్కువ పుష్ చేస్తారో అమ్మవారు కదిలిపోతారు టెంపుల్లో నుంచి. ఏడు కొండలు ఎక్కాను నేను, నారాయణ మంత్రం చదివా నేను, మెట్టు మెట్టుకి బొట్టు పెట్టుకుంటే ఎక్కా నేను, ఎక్కాక దేవుడు కనిపించలేదు అందట. ఎక్కడి నుంచి కనిపిస్తాడు ఇంత సతాయిస్తే, రైట్? సో ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న దైవం అంటే మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, తల్లి కావచ్చు, any person who is suppose to be with you legally, ఆ మనిషిని అవసరం కంటే ఎక్కువ బాదర్ చేస్తే, ఒక మనిషి రావడం పోవడం పెద్ద ఇష్యూ కాదు, అది చాలా చిన్న ప్రాబ్లం. ఆ ఏ మనిషినైతే నువ్వు ఉన్నావని ఆశపడి ఆ ఇంట్లో ఉంటున్నావో ఆ మనిషి మనసులో నీ స్థానం లేకుండా పోతుంది. When you push him so hard, when you push her so hard. అలా నీకంటూ స్థానం లేకుండా చేసుకొని దయ్యాల కొంపలో బతకడం ఎందుకు? అలా కాకుండా దీనికంటే ఎక్కువ బాదర్ చేస్తే అది తీసుకోలేదు అన్నది ఆ పాయింట్ మీరు చూసుకోగలిగితే ఇంట్లో దైవము అలాగే ఉంటుంది, తన ప్రాణంలో మీ స్థిర స్థిరంగా దైవంలాగా అలా మీలు దీపావళిలాగే ఉంటుంది ఆ ఇల్లు.
Shwetamma.
Yeah ma'am.
మీతో మాట్లాడుతూ ఉంటేనే, right, you gave me a little small cute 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 information, right?
You.
<laughs> Thank you, thank you so much అమ్మా.
Thank you, ma'am.
Thank you so much Shwetamma.
Yeah! Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.